Good morning వెస్టీజియన్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు అసలు వెస్టీజ్లో ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి, సో ఎటువంటి బ్రాండ్స్ ఉంటాయి అనేది మనం తెలుసుకుందాము. సో కొత్తగా జాయిన్ అయిన వ్యక్తులకి మన దగ్గర ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి అన్న విషయం ఈ వీడియో మీకు షేర్ చేయడం ద్వారా మీకు హెల్ప్ అవుతుంది ఇది. సో ఇందులో మనం ఫస్ట్గా చూసుకుంటూ వస్తే ఇందులో మనం రెగ్యులర్గా వాడుకునే ప్రోడక్ట్స్ లైక్ హెయిర్ ఆయిల్ ఉంటుంది, 4 రకాల షాంపూస్ ఉంటాయి, ఇంకో 2 రకాల ప్రీమియం షాంపూస్ ఉంటాయి. అదేవిధంగా dish washers, ultra wash liquid, floor cleaner, toilet cleaners, అదేవిధంగా హెయిర్ ఆయిల్ అండ్ మనకి organic rice bran cooking oils, అదేవిధంగా మనం రెగ్యులర్గా వాడుకునే ఆ tooth paste, neem paste, 3 types of tooth paste ఉంటాయి, సోప్స్ ఉంటాయి. సో అదేవిధంగా దీంట్లో మనకి చాక్లెట్స్, స్నాక్ బార్స్, మనం బయటకు ఏదైనా ఎనర్జీ స్నాక్ బార్స్ ఉంటాయి. అదేవిధంగా మనకి ఇందులో బ్యూటీ ప్రోడక్ట్స్, సో ఇలా మనకి టీ పౌడర్స్ చూడండి ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ మనకి టీ పౌడర్స్ ఉన్నాయి. Jita tea, Jita premium and spice tea అనమాట. సో మనకి స్పైస్ ఆయుర్వేదిక్ టైప్ ఫార్ములేషన్లో 8 రకాల మూలికలతో ఉంటాయి. సో దీంతో పాటు హెల్త్ కేర్ ప్రోడక్ట్స్ కూడా మన దగ్గర ఉంటాయి. అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా మన దగ్గర, అగ్రికేర్ ప్రోడక్ట్స్ ఉంటాయి మన దగ్గర. మొక్కలకి పోషణ ఇచ్చే ప్రోడక్ట్స్ అనమాట. అదేవిధంగా మనకి brush, tooth brush set, premium face wash, premium bathing bars, Essure రేంజ్లో, ట్రూమ్యాన్ రేంజ్లో, ఫుడ్ క్రీమ్స్ కాళ్ళు పగలకు వాడే, అదేవిధంగా మోకాళ్ళకు వాడుకునే వెస్ కేర్. సో ఇంకా ఎష్యూర్ రేంజ్ అనమాట. ఎష్యూర్ రేంజ్లో మనకి facial massage cream, conditioners, cucumber gel, charcoal peel off mask, papaya scrub, ఇట్లా ఇట్లా స్క్రబ్స్, ఇవన్నీ కూడా బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయి మనకి. అదేవిధంగా ఇక హెల్త్ కేర్ రేంజ్లో చూసుకుంటే కనుక vitamin B12, vitamin B11, biotin, ఇవన్నీ సబ్లింగ్వల్ స్ప్రేస్, స్ప్రే చేసుకుంటే సరిపోతుంది మనం నోట్లో. సో అదేవిధంగా ఇంజిన్ ఆయిల్స్ వాడుకునే 2 wheeler, 4 wheeler engine oils వాడుకునే ఇంజిన్ ఆయిల్ యొక్క పవర్ని పెంచే అడిటివ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. పాకెట్ పెర్ఫ్యూమ్స్ ఎక్కడికైనా క్యారీ చేసుకుంటే ఈజీగా ఉంటే 4 రకాల పాకెట్ పెర్ఫ్యూమ్స్ ఉన్నాయి. సో రెగ్యులర్గా వాడుకునే పెర్ఫ్యూమ్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అదేవిధంగా హెయిర్ కేర్కి సంబంధించి ఆల్ ప్రోడక్ట్స్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. Hair conditioner, hair serums. So అదేవిధంగా ఇవి స్కిన్ ఫార్ములా 9. సో ఇక్కడ మనకి మిస్టర్ ఆఫ్ మిలాన్ ఈ యొక్క వైడ్ రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే మనకి ఇక్కడ ఉంటాయి. సో దీంట్లో మనం vitamin C gel, brightening cream, skin improvement అంటే ఏదైనా స్కిన్ రిపేర్ అయితే రిపేర్ని బాగు చేయడానికి ఈ ప్రోడక్ట్స్ ఉపయోగపడతాయి. సో అదేవిధంగా డ్యూ గార్డెన్ ఫ్లోట్ ఏంటి ఉమెన్ యొక్క హైజీన్కి ఈ డ్యూ గార్డెన్ బ్రాండ్ అనేది హెల్ప్ అవుతుంది. సో అదేవిధంగా ఫ్రెష్ అప్ విటమిన్ సి ఉపయోగపడుతుంది పిల్లలకి బ్రేక్ఫాస్ట్ సిరల్. సో అదేవిధంగా హెల్త్ కేర్కి మనకు తీసుకుంటే కనుక సో ఇందులో ఫస్ట్ మనకి ప్రోటీన్ పౌడర్స్ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడే ఇన్విగో ప్రోటీన్ చాక్లెట్ వెనిలా ఫ్లేవర్లో ఉంటాయి. పెద్దవాళ్ళకి protein powder, separate protein powder ఉంది. అదేవిధంగా వెయిట్ లాస్ మేనేజ్మెంట్కి 4 రకాల వెయిట్ లాస్ మేనేజ్మెంట్కి మనకైతే ఇక్కడ ఉన్నాయి. సో ఇవన్నీ వెస్లిమ్ షేక్స్ అండి. Veslim tea, Veslim capsule, 4 flavours, vanilla, Rose kheer, mango and kulfi, ఈ 4 ఫ్లేవర్స్లో మనకి షేక్స్ దొరుకుతాయి. సో ఇది వెయిట్ మేనేజ్మెంట్కి సంబంధించి. హార్ట్కి సంబంధించి ఎలర్జీ ప్రోడక్ట్ మనకి 5 రకాల ఫ్రూట్స్ తయారు చేస్తారు. ఇది కూడా సూపర్గా పనిచేస్తుంది. అదేవిధంగా స్పైరలినా, అలోవెరా, ఇవన్నీ ఫుడ్ సప్లిమెంట్స్ అనమాట. Vital complex, sunscreen lotions, night thing cream, face creams, clarifying face wash. So పిల్లలకు, ఎస్పెషల్లీ పిల్లలకు ఉపయోగపడే గమ్మీస్ అనమాట ఇవి. న్యాచురల్గా మనకి చాక్లెట్స్ టైప్ 60 ఉంటాయి, ఇవి కూడా హెల్ప్ అవుతాయి. సో టాల్కమ్ పౌడర్స్, అదేవిధంగా ఫుడ్ ప్యాచ్. సో మనకి సూపర్ డిటాక్స్, బాడీకి డిటాక్స్ చేయడానికి ఫుడ్ ప్యాచ్ హెల్ప్ అవుతుంది, బాడీలో ఉన్న వేస్ట్ని. సో ఇంక చూసుకుంటే మన దగ్గర ఇక్కడ ఆమ్లా, ఉసిరి, అలోవెరా, కలబంద, సో అదేవిధంగా ఐరన్ ఫోలిక్ క్యాప్సూల్స్ న్యాచురల్గా, సో నీము, వేప, సో గ్లూకోజమైన్, మోకాళ్ళ నొప్పులు వాడుకునే గ్లూకోజమైన్ కాల్షియం, ఇవన్నీ సప్లిమెంట్స్ అనమాట, ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. ఇది సీబక్తాను హై ఎనర్జీ ఫుడ్ అనమాట. ఇది ఒక విటమిన్ ఫ్రూట్స్తో తయారవుతుంది. శతావరి ఇది హెర్బ్, 100 రకాల ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది. సో ఇది ఉమెన్ కేర్. అదేవిధంగా ఫ్లాక్స్, అవిసె గింజలతో తయారు చేసిన క్యాప్సూల్స్ మనకి దీంట్లో ఉంటాయి. ఫ్లాక్స్ క్యాప్సూల్స్ హార్ట్కి చాలా మంచిది ఇది. కర్కుమిన్ పసుపుతో తయారు చేసినవి. అదేవిధంగా toxi clean, liver health, prostate care, Procard. So ఇవన్నీ కూడా మనకి ఎటువంటి వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు ఇవి యూస్ చేసుకోవడం ద్వారా. సో అదేవిధంగా హై నరాలు బాగా పనిచేయడానికి krill oil, so omega 3 fatty acids high ఉంటాయి, చాలా మంచిది ఇది వాడుకుంటే. ఐ సపోర్టు, ఐ స్ట్రెయిన్ తగ్గిస్తుంది. కోఎంజైమ్ క్యూటెన్ హార్ట్కి, బ్రెయిన్కి అన్ని ఓవరాల్గా మంచిది. కాంబయోటిక్స్కి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కాంబయోటిక్స్ సూపర్ హెల్ప్ అవుతుంది. ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ ఉంటాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ వాళ్ళకి క్రాన్బెర్రీ ఫ్రూట్ అనేది ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ ఇది. క్రాన్బెర్రీతో ఫ్రూట్తో తయారవుతుంది. పిల్లలకి ఆవు పాలతో తయారయ్యే కొలెస్ట్రాల్, అదేవిధంగా హ్యాండ్ వాష్ ఉంటాయి. సో చూడండి, ఫైబర్ అన్నిటికంటే ఇంపార్టెంట్. ఈ రోజుల్లో చాలామందికి మిస్ అవుతుంది ఫైబర్. సో మనం ఇక్కడ ఫైబర్ ఉంటుంది, చిక్కుడుకాయతో తయారవుతుంది ఫైబర్. సో అంటే వెస్టీజ్లో ఎన్ని రకాల ప్రోడక్ట్స్ అన్నీ మనకు ఉపయోగపడే ప్రోడక్ట్సే. So gluco health, diabetic prevention and వచ్చిన వాళ్ళు కూడా ఎర్లీ స్టేజ్లో రికవర్ అవుతుంది. రెస్పో కేర్, సో శ్వాస సంబంధించిన వ్యాధుల్ని ఇది అరికడుతుంది. అదేవిధంగా ఆస్తమా ఇలాంటి ఉన్నట్లు కూడా రికవర్ అవుతుంది, రాకుండా కూడా ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది, లంగ్స్ బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఎనర్జీ బూస్టర్, సో ఇది మనకి సూపర్ ఎనర్జీ ఇస్తుంది. ఎవరైతే పిల్లలు పుట్టట్లేదో, స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉందో అలాంటి వాళ్ళందరికీ కూడా, సో హెల్తీగా ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు. తర్వాత ఫ్యూచర్లో ప్రాబ్లం రాకూడదు అనుకున్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు అనమాట. కాల్షియం టాబ్లెట్స్, పుట్టగొడుగుతో తయారు చేసిన డిటాక్సిఫికేషన్ గ్యానోడెర్మా. సో ఇలా నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ మనం ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. సో వెస్లిమ్ ఎనర్జీ డ్రింక్, సో అంటే చూడండి, సో మనం ఇక్కడ నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ని ఉపయోగించుకుని అన్నిటికంటే ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండవలసిన product Dew Garden sanitary napkin ఆర్గాన్తో. So ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ గ్రాఫైన్ అయన్ చిప్తో దీన్ని తయారు చేస్తారు ఎఫ్ఆర్ టెక్నాలజీతో. సో ఈ ప్రోడక్ట్ అయితే మ్యాండేటరీగా ఉండాలి. రీసెంట్ లాంచ్ కొల్లాజన్ మోకాళ్ళ నొప్పుల కోసం రాకుండా ఫ్రూట్ పంచ్తో చేశారు, సూపర్ టేస్ట్ ఉంది ఇది. సో ఇది ఫ్రెండ్స్, ఇవి కొన్ని ప్రోడక్ట్స్. సో అవైలబుల్ ఉన్న ప్రోడక్ట్స్ అయితే మనం ఇక్కడ ఈరోజు షేర్ చేయడం జరిగింది. సో thank you leaders. ఈ ప్రోడక్ట్స్ వాడుకుని మంచి ఆరోగ్యం తీసుకుంటూ ఇతర వేరే వాళ్ళు కూడా ఈ యొక్క ప్రోడక్ట్ని షేర్ చేసి మీరు కూడా మంచి ఇన్కమ్ పొందాలి. So thank you, thank you leaders, wish you well, thank you very much.